3.64% కరువు భత్యం పెంపు. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు శుభవార్త. కరువు భత్యం డిఏ, కరువు భృతి డిఆర్ని 3.64% చొప్పున పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం వేరువేరుగా ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఈ పెంపు 2023 జూలై 1 నుంచి వర్తిస్తుందని ప్రకటించింది. ప్రస్తుతం ఉద్యోగుల మూల వేతనంలో పింఛన్దారుల పింఛన్లో 30.03% ఉన్న డిఏ డిఆర్ 2023 జూలై 1వ తేదీ నుంచి 33.67%కి పెరగనుంది. ఈ పెంపుతో రాష్ట్ర ప్రభుత్వంపై ఏటా 277 కోట్ల ఆర్థిక భారం పడుతుందని అంచనా. పెరిగిన డిఏ డిఆర్ను ఈ నెల వేతనం నుంచి చెల్లిస్తారు. 2023 జూలై నుంచి 2025 డిసెంబర్ వరకు పెరిగిన డిఏ డిఆర్ సొమ్మును ఉద్యోగి జీపీఎఫ్ ఖాతాలో జమ చేస్తారు. వచ్చే ఏప్రిల్ నెలలోగా రిటైర్ అయ్యే ఉద్యోగులకు మాత్రం రాబోయే 30 నెలల్లో వాయిదాల్లో చెల్లిస్తారు. 2004 సెప్టెంబర్ 1 తర్వాత ఉద్యోగం పొంది కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకంలో ఉన్నవారికి 2023 జూలై నుంచి 2025 డిసెంబర్ వరకు పెరిగిన డిఏ సొమ్ములో 90% రాబోయే 30 నెలల పాటు వారి వేతనంతో చెల్లిస్తారు. మిగిలిన 10% వారి సిపిఎస్ ప్రాన్ ఖాతాలో జమ చేస్తారు. జీపీఎఫ్ ఖాతా లేని కాంటిజెంట్ ఉద్యోగులకు 30 నెలల వాయిదాలో పెంపు బకాయిలు చెల్లిస్తారు. ఈ జీవో విడుదలకు ముందు ఎవరైనా ఉద్యోగి మరణిస్తే వారి వారసులకు డిఏ పెంపు మొత్తాన్ని ఒకేసారి చెల్లిస్తారు. జిల్లా, మండల పరిషత్తు, పంచాయతీ, మున్సిపల్, మార్కెట్ కమిటీలు, గ్రంథాలయ సంస్థలు, వర్క్ చార్టెడ్ ఉద్యోగులు కూడా ఈ వర్తింపు అయితే వర్తిస్తుంది పెంపు. వ్యవసాయ మార్కెట్ కమిటీలు, జిహెచ్ఎంసీ ఉద్యోగులు పెరిగిన డిఏ ఆర్థిక భారాన్ని ఆయా సంస్థల సొంత నిధుల నుంచే భరించాలి. యూజీసీ, ఏఐసిటిఈ వేతనాలు పొందుతున్న వారికి మాత్రం ప్రస్తుతం మూల వేతనం 42% డిఏ వస్తుంటే ఇదే తేదీ నుంచి 46%కి అయితే పెరగనుంది. పార్ట్ టైం అసిస్టెంట్లుగా, గ్రామ రెవెన్యూ సహాయకులుగా పనిచేస్తున్న వారి వేతనంలో 100 రూపాయల చొప్పున ఇదే తేదీ నుంచి అయితే పెరగనుంది. పింఛన్దారులకు 2023 జూలై నుంచి 2025 డిసెంబర్ వరకు పెరిగిన డిఆర్ బకాయిలను రాబోయే 30 నెలల పాటు సమాన వాయిదాలు చెల్లిస్తామని చెప్పారు. ఇక ఎవరికి ఎంత పెరుగుతుందంటే రాష్ట్ర ఉద్యోగులకు మొత్తం 79 రకాల మూల వేతనాలు ఉన్నాయి. అత్యల్పంగా నెలకు 20,920 మూల వేతనం పొందుతున్న వారికి ఈ నెల నుంచి 762 అదనంగా పెరగనుంది. అత్యధికంగా నెలకు 1,62,070 మూల వేతనం పొందేవారికి డిఏ కింద 48,670 వస్తూ ఉండగా మరో 5,899 పెరగనుంది. డిఏ పెంపుపై రాష్ట్ర ప్రభుత్వానికి టీఎన్జీఓల సంఘం అధ్యక్షుడు మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి కూడా ప్రకటన అయితే కృతజ్ఞతలు తెలియజేశారనమాట. ఉద్యోగ సంఘాలని హర్షం అయితే ప్రకటించినాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు మన ఛానల్.